అలాగే జేఏసీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీ పండు
మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. జై భీమ్, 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 జై జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్,
జై మాలా, జై మాలా, జై మాలా, జై మాలా, జై మాలా. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మాలల ఐక్యత, మాలల ఐక్యత.
కాదు, సెంగల్రావు, సెంగల్రావు.
మాల సింహాల మహాసంగ్రామం.
రెజల్యూషన్ చేయాలని చెప్పి మనం డిమాండ్, మీరు రెజల్యూషన్ పాస్ చేయాలి దేవిప్రసాద్ గారు ఈ మీటింగ్ లో. మీ అందరికీ మళ్ళొకసారి జై భీములు చెప్పి, ఎందుకంటే మా ఫ్లైట్ ఉంది ఇప్పుడు, మేము మళ్ళీ పోవాలి. జై భీమ్, జై భీమ్, జై మాలా, జై మాలా.
Thank you sir.
ఇది మాలల గడ్డ, ఇది మాలల.
గడ్డ ఇది, మాలల గడ్డ ఇది, ఆది ఆది ఆంధ్రుల గడ్డ ఇది, ఆది ఆంధ్రుల గడ్డ. ఈ భూమి మాది, ఈ గాలి మాది, ఈ నీరు మాది. మావి మావి మాకు ఇచ్చేయండి, మావి మాకు ఇచ్చేయండి అని మరొకసారి జై భీమ్, జై భీమ్, జై భీమ్ తెలియజేస్తూ ఇప్పుడు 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 మన రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, greatest Indian doctor B.
Become a private. Our people not afford this education fees. This is the thing is going on.
ఒక్క నిమిషం, sorry to disturb you sir. దయచేసి స్టేజ్.
అలాగే అలాగే కేబిఆర్ అంబేద్కర్ గారు ఉన్నారు, అలాగే మన విక్టర్ ప్రసాద్ గారు ఉన్నారు, మన మాజీ ఎస్సీ చైర్మన్. మొత్తం మాల సహోదరులందరూ ఇక్కడే ఉన్నారు. కాబట్టి మన గొల్లపల్లి సూర్యారావు గారు ఉన్నారు. ఎందుకంటే మన యొక్క ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటి మన అంబేద్కర్ గారు పెట్టినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి రిజర్వేషన్ని బలహీనపరచడానికి, మరి రిజర్వేషన్ విభజించడానికి, వర్గీకరణ చేయడానికి పూనుకున్నటువంటి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి అనే ఉద్దేశంతో ఇక్కడ మనమంతా కూడుకుని ఉన్నాం. ఈ సభ మాలల సభ గర్జిస్తుంది, మృదంగ గర్జిస్తుంది, పదం తొక్కుతూ పదం పాడుతూ మృదంగ గర్జిస్తుంది, మరో ప్రపంచాన్ని సృష్టిస్తుంది. మాలలు మల్ల యోధులు, మాలలు పౌరుషం గల వాళ్ళు, మాలలు రోషం కలిగిన వాళ్ళు, మాలలు పోరాట యోధులు అనేటటువంటిది మనం అనేక విధాలుగా చూసాం. పల్నాడు యుద్ధంలో పల్నాడు యుద్ధంలో సైన్యాధ్యక్షుడు ఎవరండి? మాల కన్నమ నీడు రక్తం చిందించినటువంటి నేల ఇది. అతను మన మాలవాడని చెప్పుకోవడానికి గర్వపడుతున్నాం. ఈ భారత రాజ్యాంగాన్ని రచించి మరి దేశ విధి విధానాన్ని లిఖించి తరతరాలుగా యుగ యుగాలుగా అనగా మరి అణగారిపోయిన వర్గాలకి జీవాన్ని ఇచ్చినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క మరి మన వారసులం. మనం మాలలం అంటే అంబేద్కర్ వారసులం, మాలలం అంటే మహర్ కులస్తులం, మహర్ కులస్తులం మాలలం. కాబట్టి మనమంతా కూడా ఐక్యతతో ఉండాలి, మనమంతా కూడా శక్తివంతులు కావాలి, మనమంతా కూడా ఈ వర్గీకరణ విధానాన్ని వ్యతిరేకించాలి. అలా వ్యతిరేకించబోతే మన భావి తరాలు నష్టపోతాయి. మరి అలాగే క్రీమీ లేయర్ అనేటువంటిది పెట్టారు. ఈ క్రీమీ లేయర్ వల్ల మనకు చాలా జాతికి చాలా నష్టం జరుగుతుంది. ఈ నష్టాన్ని పోవాలి అంటే ప్రతిఘటన ఒకటే మార్గం, యుద్ధం ఒకటే మార్గం, పోరాటం ఒకటే మార్గం. జై భీమ్ నినాదాలతో మనం ఈ యొక్క పోరాటాన్ని కొనసాగించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. మరి ఎంత ఎంత అన్యాయం చేస్తుంది ప్రభుత్వం, ఎంత అన్యాయం చేస్తుంది. వర్గీకరణ ద్వారా రాజ్యాంగ ఫలాల్ని లేకుండా చేయాలని చెప్పి చూస్తుంది. కాబట్టి అలాంటి విధానాలని విరమించుకోవాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. మీరు ఇలాంటి చర్యలకు పాల్పడవద్దు. ఇది చాలా రాజ్యాంగ విరుద్ధం, ఇది చట్ట విరుద్ధం, ఇది ఏ రకంగానూ సమంజసనీయం కాదు, మాకు ఆమోదయోగ్యం కాదు. ఈ రాష్ట్రంలో కులాలన్నింటిలోకి అతిపెద్ద కులం నా మాల కులం. నా మాల కులానికి సంబంధించిన మరి ఈ కులం ఎంతటి పోరాటానికైనా సిద్ధంగా ఉంది అని చెప్పి తెలియజేస్తున్నాను. ప్రభుత్వం ఎన్ని అవరోధాలు సృష్టించినా, ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఎన్ని చికాకులు పెట్టినా గానీ ఈ సభకు వచ్చినటువంటి జనాన్ని చూసి వాళ్ళు నిర్ఘాంతపోతున్నారు. ఇది మామూలు సభ కాదు, ఇది చాలా చరిత్రాత్మకమైన సభగా నేను వర్ణిస్తున్నాను. కాబట్టి సహోదరులారా, మనం మరో పోరాటానికి సిద్ధం కండి. ఇది యొక్క మన యొక్క పోరాటాన్ని ఇంతటితో కాదు, ఇది ప్రారంభం మాత్రమే. ఇది ఆరంభం కాదు, ఇది అంతం కాదు, ఇది ఆరంభం. ఇక చాలా ఉద్యమాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనమంతా నడుము కట్టుకోవాలి, మనమంతా పోరాడాలి. ఈ యొక్క రిజర్వేషన్ వర్గీకరణ విధానానికి స్వస్తి పలకాలి. దానికి న్యాయ పోరాటం చేయాలి, ప్రజా పోరాటం చేయాలి, అన్ని విధాలుగా సిద్ధపడి ఉండాలి. మన భావి తరాలకి ఫలాలు అందే విధంగా అంబేద్కర్ గారు లిఖించినటువంటి ఐక్యత నినాదాన్ని మనం ముందుకు తీసుకుని వెళ్ళాలి.
మన పివి రావు గారు మన పివి రావు గారు పివి రావు గారు ఆహుతైపోయారు. మరి అలాంటి మహనీయుడి యొక్క మరి వారసులం మనం మనమంతా కూడా మరో మరో పివి రావు మరి ఉద్యమాన్ని సృష్టించాలి. సిద్ధంగా ఉండండి, మేమంతా మీ వెంట ఉన్నాం, మేము వెంటే ఉన్నాం, ధైర్యంగా ఉండండి. మరి ఆ రకమైనటువంటి క్రీమీ లేయర్ విధానానికి స్వస్తి చెప్పాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇంకొకటి, ఆర్ఆర్ మిశ్రా కమిషన్ వేసింది ప్రభుత్వం. ఆర్ఆర్ మిశ్రా యొక్క విధి విధానాల్లో పాత డేటా ప్రకారంగా చేయమని చెప్తుంది. పాత డేటా చెల్లదు, పాత డేటాని ఒప్పుకోము, కొత్త డేటా తీయండి, కులగణన చేయండి. కులగణన తెలియకుండా మాలలెంతో మాదిగలెంతో తేలదు. ముందు అది తేల్చండి. అది తేల్చిన తర్వాతే ఈ రకమైన వర్గీకరణ గురించి మాట్లాడండి. అంతేకాదు, కొన్ని కులాలు వెనకబడిపోయింది అని చెప్తున్నారు. ఏది వెనకబడింది? ఎవరు వెనకబడ్డారు? మా మాలలందరూ వెనకబడే ఉన్నారు. మా మాలలందరూ కూడా గ్రామాల్లోనే నివసిస్తున్నారు. వాళ్ళకి ఉద్యోగం లేదు, ఆస్తి లేదు, మరి ఏ రకమైనటువంటి మరి ఉపాధి లేని పరిస్థితుల్లో వాళ్ళు అల్లాడుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో మీరు రిక్రూట్మెంట్ ఆపేయమని చెప్పి ఏ రకంగా చెప్తారు? వర్గీకరణ ఇంకా జరగలేదు, జరగకుండా వర్గీకరణ వస్తుంది కాబట్టి రిక్రూట్మెంట్ ఆపేయమని చెప్పి యువకుల నోట్లో తుమ్ము కొట్టేటటువంటి ఈ ప్రభుత్వాన్ని నిలదీద్దాం, ప్రశ్నిద్దాం. ప్రశ్నిస్తే మీ యొక్క పతనం ఖాయం, మీ పతనం ఖాయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. జయమాల. ఇంకా అనేకమైనటువంటి న్యాయ విషయాలు, రాజ్యాంగ విషయాలు, మరి మరి రాజకీయ విషయాలు, సాంఘిక ఆర్థిక విషయాలు అనేకం ఉన్నాయి. వీటన్నిటిని చర్చించడానికి మనం ఇవాళ పెద్దల్ని ఆహ్వానించాం. కాబట్టి ఇప్పుడు నేను ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు. కాబట్టి మీ అందరికీ కూడా పెద్దల యొక్క ఉపన్యాసాలను పరిచయం చేయాలని చెప్పి నేను ఇద్దరితో కొంచెం విరమిస్తున్నాను. మళ్ళీ వస్తాను. జై భీమ్.
స్క్రీన్స్ రావట్లేదు, ఒకసారి చూడండి. స్టేజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు స్క్రీన్ రావట్లేదు. అదే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు దయచేసి అందరినీ పంపించండి. బయట లక్షలాది మంది సోదరులు ఉన్నారు, మీరు ఆపేస్తున్నారని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నారు.
ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, బస్సులు ఆపొద్దు, మరి వచ్చి సభకు వచ్చే వాళ్ళని ఆపొద్దు. వాళ్ళు వెంటనే మరి వాళ్ళకి మరి ప్రవేశం ఇవ్వండి. వాళ్ళు తొందరగా ఇక్కడ వచ్చేటట్టు చేయండి.
బైకులన్నింటినీ ఆపేశారంటే వాటన్నింటినీ వెళ్ళనివ్వండి. అయ్యా పోలీసు వారు, అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, రెండు కిలోమీటర్ల అవతల వెహికల్స్ ఆపేశారంట. మీరందరూ వాళ్ళని వదిలిపెట్టండి. ఈ సభను చూసి మీకేమైనా భయం వేస్తుందా? మీరు భయపడాలి, మీరు భయపడాలి. మా యొక్క గర్జన ఇది మానవ మహా గర్జన, మానవ సింహ గర్జన. మిమ్మల్ని భయపెడతాం, మా యొక్క రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం, మా రాజ్యాంగాన్ని మరి వదిలేక చూస్తాం. ఇంకా ఇంకా మూడు కిలోమీటర్ల వరకు మా జనాన్ని మీరు ఆపేసారా ఆపేస్తారా? ఈ ఈ సభ మీరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా ఎంత ఎంతకంటే రెండు మూడు అంతులు బయట ఉన్నారు. వాళ్ళందరూ తీసుకురండి. మా ప్రతాపం ఏంటో చూపులు కండి. ఇది మాలల గడ్డ, ఇది మాలల గడ్డ, ఇది మాలల గడ్డ, ఇది ఆంది ఆది ఆంధ్రుల గడ్డ, ఇది ఆది ఆంధ్రుల గడ్డ. ఈ భూమి మాదే, ఈ గాలి మాదే, ఈ నీరు మాదే, ఈ ప్రజలు మాదే. మావి మాకిచ్చేయండి, మావి మాకిచ్చేయండి అని మరొకసారి జై భీమ్, జై భీమ్, జై భీమ్ తెలియజేస్తూ ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు మన రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, greatest Indian doctor B R Ambedkar గారి యొక్క స్వయంగా మనవడు అయినటువంటి భీమరావు యశ్వంత్ అంబేద్కర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
అందరూ గట్టిగా జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై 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 భీమ్! జై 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 భీమ్!
అన్న కిషోర్ అన్న గారు.
సార్, దయించి సార్ తప్ప మిగతా వాళ్ళందరూ స్టేజ్ మీద కూర్చోండి. మీ మీ సీట్లలో కూర్చోండి దయించి, ప్లీజ్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, దయచేసి అందరూ కూర్చోవాలి ప్లీజ్.
తమ్ముడు దయచేసి మనం ఎవరో అంబేద్కర్ చూస్తున్నాం కానీ అంబేద్కర్ మనవడు సాక్షాత్తు అంబేద్కర్ మనం చూస్తున్నాం. తమ్ముడు దయచేసి తమ్ముడు దయచేసి క్రమశిక్షణ పాటించండి ప్లీజ్.
అన్న కూర్చోండి అందరూ.
ఆపండి ఆపండి ప్లీజ్. ఆయన మాట్లాడే ఆయన ఏం మాట్లాడతారో అంబేద్కర్ మాట్లాడినట్టే మనం భావించాలి. వినండి ప్లీజ్. సైలెంట్. స్టార్ట్ చేయండి sir, please start sir.
అందరికీ జై భీమ్.
కొంచెం కింద రాని
అండర్ బాబు నారా జై భీమ్.
దాసరి చెన్నకేశవులు గారు సారు చెప్పిన ప్రతి ఒక్క విషయాన్ని మళ్ళీ మనకి ట్రాన్స్లేట్ చేసి చెప్తారు. సో ఇప్పుడు సార్ని దయించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
All the distinguished leader of the Mala community, Andhra Pradesh and Telangana, in this stage to show our unity, our strongness, we are assembled here. Certain issues are raised here in Andhra Pradesh and Telangana state, and we want to solve these issues, show our strength to the ruling party as well as opposition party.
The lakhs of people, how much? Four lakhs people are gathered here in this Guntur city, particularly the Mala community, those who are the followers of the Doctor Baba Saheb Ambedkar. An issue raised by the judgment given by the Supreme Court, reservation in reservation, that is against our community. Baba Saheb never wrote in the Constitution. Baba Saheb given the reservation to all the S C S community and commonly, equally, but through the Supreme Court, the central government has cheated us. That is why we are opposing this judgment and show our stand that this judgment not to implement in Andhra Pradesh as well as Telangana state. Another issue before us, in Vijayawada, Doctor Baba Saheb Ambedkar one twenty-five feet statue is there. It is a holy place for us. But recently, the present government that sold this land for the commercial purpose only, we are opposing that one and warn this state government immediately withdraw this commercial activity before the Doctor Baba Saheb Ambedkar statue. The central government as well as state government, Doctor Baba Saheb Ambedkar gave the slogan, the educated one. Here in Andhra Pradesh, Telangana state, we people are educated. Lakhs of people are graduate, but there is a no, but there is a no job at all.
The contract-based system is applied in the state as well as central. Because of education, and Doctor Baba Saheb Ambedkar made the reservation policy in the constitution, we got the government job. Because of government job, we social status as well as economical status are high. The Manuvadi people are knows that all these things. Because of the education, this Mala community are educated. So the government and the state government as well as central government, the government company is sell out. Then they ask the question, where is the government job is there? This is the situation in the state as well as center. We oppose all these things because of the, these people. They are opposed the Baba Saheb revolution. When Baba Saheb is alive, now these people, their aim and object is this, to schedule caste and schedule caste people only. Oppose the Baba Saheb revolutions. Oppose the education. When the education is become a private, our people not afford this education fees. This is the thing is going on.
ఒక్క నిమిషం, sorry to disturb you sir. దయచేసి స్టేజ్ మొత్తం ఒక్కసారి తప్ప ఎవ్వరు ఉండకూడదు, వెనక్కి వెళ్లాల్సిందిగా కోరుచున్నాను. మీరందరూ కూర్చున్న తర్వాతే సార్ స్టార్ట్ చేస్తారు. మళ్ళీ మీరందరూ కూర్చున్న తర్వాతే సార్ స్టార్ట్ చేస్తారు. ప్లీజ్, అతిథులు వచ్చున్నారు, అతిథులు వచ్చున్నారు వెనక అందరూ సారు.
వెనక అతిథులు కూర్చున్నారు, దయచేసి అక్కడ ముగ్గురు తప్ప ఎవరు కూడా ఉండొద్దు. ఇటువైపుకి వచ్చేయండి, left and right.
And at least in the... So we oppose this uh, education policy. Everybody knows that in nineteen forty-two Baba Saheb was a labor minister. Through the labor minister, Baba Saheb wrote and passed the bill, and it will become Act forty-two. Laws are prepared for the labor community only. In